ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రుల పేషీలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. మంత్రుల పేషీల్లోకి కొత్తగా social media executive, social media అసిస్టెంట్లను తీసుకురావాలని భావిస్తోంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ లిమిటెడ్ APDC ప్రకటన విడుదల చేసింది. 24 మంది సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్లను, 24 మంది సోషల్ మీడియా అసిస్టెంట్లను నియమించబోతున్నట్లు తెలిపారు. వీరిని అవుట్సోర్సింగ్ తాత్కాలిక విధానంలో మంత్రులు పేషీల్లోకి తీసుకుంటారు. ప్రభుత్వం సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్కి విద్యా అర్హతను BA బీటెక్గా నిర్ణయించింది. వీరికి నెలకు 50,000 జీతం ఇస్తారు. అదే సోషల్ మీడియా అసిస్టెంట్కి విద్యా అర్హతను ఏదైనా డిగ్రీ కాగా వీరి జీతం నెలకు 30,000. ఏపీ ప్రభుత్వం ఈ 48 పోస్టులకు సంబంధించి ప్రకటన విడుదల చేయగా social media executive, digital content ప్రమోషన్స్లో అనుభవం ఉండాలని తెలిపింది. ప్రధానంగా మంత్రులు పోర్ట్ఫోలియోకు సంబంధించి కార్యకలాపాలు, ప్రభుత్వ బ్రాండ్ను పెంచేలా కంటెంట్ని రూపొందించాల్సి ఉంటుందన్నారు. ఆసక్తి ఉన్నవారు వెంటనే లేటెస్ట్ రెజ్యూమ్ను info.apdcl@gmail.com mail ఐడికి మెయిల్ చేయాల్సిందిగా కోరారు. ఈ నెల 23వ తేదీ వరకు అవకాశం ఉంది. సోషల్ మీడియా అసిస్టెంట్ గతంలో సోషల్ మీడియా వింగ్స్లో పనిచేసిన అనుభవం ఉండాలని ప్రభుత్వం తెలిపింది. Freelance digital blogger plan, Facebook, Google Analytics, Hootsuite పనిచేసిన అనుభవం ఉండాలని చెప్పారు. వీరు కూడా లేటెస్ట్ రెజ్యూమ్ను info.apdcl@gmail.com mail ఐడికి పంపించాలని సూచించారు. దీనికి కూడా ఈ నెల 23వ తేదీ వరకు అవకాశం ఉంది. ఈ 48 పోస్టుల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత అభ్యర్థులకు సమాచారం అందిస్తారు. ఇప్పుడు వారికి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. మెయిల్ పంపించిన వారు ఒకే PDF ఫైల్లో డాక్యుమెంట్లను పంపాలని సూచించారు. అలాగే స్టాఫ్ స్కాన్ కాపీని జత చేయాలని, అలాగే 5 MB కంటే ఎక్కువ సైజులో పాస్పోర్ట్ సైజు ఫోటోతో పాటు సంతకం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఇతర సర్టిఫికేట్లు పంపాల్సి ఉంటుంది.